హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Lucky Pavani vlogs. Vlog అయితే ఈవినింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. మా సైడ్ మాత్రం చలి అయితే ఫుల్ చలి పెడుతుంది అసలుకి. ఈ చలికైతే సాయంత్రం ఈవినింగ్ అయితే ఇంగో చాయ్ అయితే పెడుతున్నా. ఈరోజు మాకు కొంచెం పాలైతే తొందరగా వచ్చాయన్నమాట. చలికాలం కాబట్టి ఇంకా ఉదయం సాయంత్రం, ఎందుకంటే మా డాడీ మా అన్నయ్య పనికి వెళ్తారు కదా, పాపం వాళ్ళు పొద్దంతా కష్టం చేసుకొని వస్తారు కదా, కొంచెం వేడి వేడి గరం గరం చాయ్ అయితే తాగితే కొంచెం మనకు కూడా వెచ్చగా ఉంటుంది కడుపులో. అందుకోసమే ఇంకో చిక్కటి పాలు, అసలుకి చిక్కటి పాలైతే సూపర్ ఉన్నాయి. ఇప్పుడే పొయ్యి మీద పెట్టేసిన, గ్యాస్ మీద పెట్టేసినాను అనమాట. ఇంకా నా పాప అయితే పడుకున్నది. ఇక మా మమ్మీ అయితే చిన్న పని అయితే చేస్తుంది అనమాట. అంటే ఇంకా గిన్నెలు గిట్లా కడుగుతుంది. అంతా వాకిలు అయితే ఊడ్చేసినాం సాయంత్రం టైంలో. నేనైతే ఈరోజు కిచెన్ రూమ్లోనే వ్లాగ్ అయితే చేస్తున్నాను. మా కిచెన్ రూమ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే కిచెన్లోకి వచ్చి మీతోనైతే మాట్లాడుతున్నాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్లీజ్ అందరైతే మా చిట్టి తల్లికి సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ వచ్చేసి అయితే నేను యూట్యూబ్ ఛానల్ చేయడానికైతే నా బిడ్డ కోసమే అనమాట, నా పాప కోసమే ఈ ఛానల్ అనమాట. మాకు ఒక ఆధారం అంటూ ఒక ఛానల్ పెట్టేసుకున్నాం అనమాట. మీరందరూ మంచి సపోర్ట్ అయితే చేస్తారని నేనైతే ఖచ్చితంగా భావిస్తున్నాను. మీరందరూ మంచి సపోర్ట్ అయితే చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మమ్మల్ని ఆదరించండి ఫ్రెండ్స్. Lucky Pavani and vlogs అనమాట. ఇంకా మార్నింగ్ అయితే వంట చేసాము, ఆలుగడ్డ కర్రీ అయితే చేసాము. మళ్ళీ ఇప్పుడు మంచిగా సాయంత్రం అయితే వేడి వేడి అన్నం, అలాగే పాలకూర తెచ్చారు మా వాళ్ళు మార్కెట్కి వెళ్ళి. పాలకూర పచ్చిమిర్చి కోసి కూర అయితే చేస్తాము. ఇంకా అన్నం వండేసి ఇంకా అంటే ఇంక ఇప్పుడే ఇంత లేట్ ఎందుకు, ఫస్ట్ అయితే చాయ్ పెడుతున్నాము. నేను మా మమ్మీ మా పాపకి పాలు తీస్తాము. ఆమె లేచిన తర్వాత పాలు తాపిస్తాను. మంచిగా యాలకులతోనైతే చాయ్ అయితే పెట్టాలి. అందుకోసమే ఇంకో చాపత్త కూడా కొంచెమే ఉంది, చాపత్త కూడా కొంచెమే ఉంది, చాపత్త అయిపోయింది, సాయంత్రం తెస్తారనమాట. ఇంకో చక్కెర అయితే వేస్తున్నాను. చక్కెర చాపత్త అయిపోయింది ఫ్రెండ్స్, చాపత్త కొంచెమే ఉంది, తర్వాత తెస్తారు. ఇంకో చక్కెర అయితే వేస్తున్నాను. పాలు, పాలల్లోకి చక్కెర. వంట చేయాలి ఫ్రెండ్స్, అప్పుడే చలి అయితే చలి పెడుతూనే ఉంది. చక్కెర అయితే వేస్తున్నాను పాలల్లోకి. మా పాప అయితే చక్కెర లేకుండా తాగుతుంది, చక్కెర వేసుకొని కూడా తాగుతుంది అనమాట. ఆమెకి ఎట్లా వేసినా ఇష్టమే. ఇంకా ఇప్పుడైతే చక్కెర అయితే వేస్తున్నాను అట్లా, అందుకోసమే ఇంకా వంట కూడా చేయాలన్నమాట. ఇక బయట ఆకిలి ఊడ్చాలి, సాయంత్రం కదా, మంచిగా వేడి వేడి అన్నం, ఇంకో పాలకూర.
పాలకూర చూసారా, తాజా తాజాగా ఎంత బాగుందో అసలుకి. పాలకూర కట్ చేయాలి, పచ్చిమిర్చి, అంగో చింతపండు కూడా నానేసింది మా మమ్మీ అయితే. అంగో చింతపండు నానేసింది, చారు చేస్తుంది అనుకుంటా. అన్నం చారు, చింతపండు నానేసింది, చారు అయితే చేస్తుంది. ఇంకా నేను నా డ్యూటీ వచ్చేసి చాయ్ డ్యూటీ. చాయ్ అయితే చాలా బాగా చేస్తాను నేనైతే, సూపర్ చేస్తాను చాయ్ అయితే, మస్తు చేస్తాను మంచిగా చిక్కగా. మా ఇంట్లో నాకు ఏ పని చెప్పరు, ఓన్లీ చాయ్ మాత్రం నువ్వే చేయాలని చెప్తారనమాట. చాపత్త కొంచెమే ఉంది, మళ్ళీ మా డాడీ సాయంత్రం అయితే చాపత్త, యాలకులు, సొంటి దంచి వేస్తాడనమాట. సూపర్ ఉంటుంది. ఇప్పటివరకు అయితే ఉన్న వరకే వేస్తాను ఫ్రెండ్స్. అట్లా ఈరోజు సాయంత్రం అయితే వ్లాగ్ చేసి మీతో మాట్లాడాలనిపించింది, నేనైతే మాట్లాడుతున్నాను. మీరందరూ మీరు కొంచెం మంచి సపోర్ట్ అయితే ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పాప ఛానల్ని మీరందరూ సపోర్ట్ చేస్తారు. నా బిడ్డ కోసమే ఈ ఛానల్ అన్నమాట. చిన్న పాప ఫ్రెండ్స్, ప్లీజ్ మా కోసము, మా పాప కోసము, నాకు మా పాపకు సంబంధించి ఛానల్ పెట్టేసుకున్నాము. మీరు కొంచెం మంచి సపోర్ట్ ఇస్తే మాకు మంచి సక్సెస్ అనేది వస్తుంది అన్నమాట. ప్లీజ్, యూట్యూబ్ అంటే ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబంతో మరొక కుటుంబం అన్నమాట. బాధలైనా, కష్టాలైనా, సుఖాలైనా ఏదైనా మీతోనే షేర్ చేసుకుంటామన్నమాట. మీరే కదా ఫ్రెండ్స్ ఫస్ట్, మీ తర్వాతనే ఎవరైనా అన్నమాట. మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టే నేనైతే మంచిగా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం అన్నమాట మేము. మీ తర్వాతనే ఏదైనా నాకు మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే కదా ఫ్రెండ్స్. యూట్యూబ్ అంటే కుటుంబం తర్వాత కుటుంబం అన్నమాట ఫ్రెండ్స్. అందుకోసమే ఈరోజు సాయంత్రం అయితే ఈ వ్లాగ్లోనైతే మీతో అయితే మాట్లాడాను, మీతో షేర్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం చూడండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అందరికీ శుభ సాయంత్రం, అందరికీ ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మీ Lucky Pavani and Vlogs YouTube channel వచ్చేసి నా చిట్టి తల్లి కోసం ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ అండి, చిన్న లైక్ ఇవ్వండి.